ఈసారి పండక్కి naa saami ranga
లెక్క మారుతురా నా కొడుకల్లారా.
అమ్మో రావణగాడు.
పోలేరమ్మ మీదొట్టు, నా తమ్ముడు మీద సై పడితే ఒక్కొక్కడికి టెంకాయలు పగిలిపోతాయి.
విషం మింగుతాను, విశ్వం తిరుగుతాను.
తెలుగు వాళ్ళ అతిపెద్ద పండగ ఏది అంటే ఆలోచించకుండా చెప్పొచ్చు సంక్రాంతి అని. ఇది మూడు రోజుల పండగ కాబట్టి పెద్ద పండగ అన్నారు అని అనుకోకర్లేదు. అసలు ఆ మూడు రోజుల్లో మధ్య రోజైన మకర సంక్రాంతి ఒక్క రోజును కూడా పెద్ద పండగ అంటాం. మూడు రోజులు కలుపుకుంటే చాలా పెద్ద పండగ. సినిమా అన్నది తెలుగు వాళ్ళ జీవితంలో ఒక ముఖ్యమైన భాగం. ముఖ్యంగా గోదావరి జిల్లాలో మంచి సినిమానే ఒక పండగగా ఫీల్ అవుతారు. పండగ వచ్చిందంటే అందరూ కలిసి సినిమాకి వెళ్ళి సెలబ్రేట్ చేసుకోవడం అన్నది ఎప్పటి నుంచి వస్తుంది. మరి అందుకేనేమో సంక్రాంతికి మా సినిమా రిలీజ్ కావాలంటే మా సినిమా రిలీజ్ కావాలని సినిమా రంగం మొత్తం పోటీ పడుతుంది. పందాల్లో ఎవరు పుంజు గెలుస్తుందో అని ఆసక్తిగా చూస్తుంటారు. అయితే ఇక్కడ ఓడిపోయిన సినిమాకు కూడా కలెక్షన్స్ తక్కువేం రావు. సంక్రాంతికి రిలీజ్ అయిందంటేనే అది సక్సెస్ అయినట్టు. అందులోనూ పూర్వకాలం మాదిరిగా యాభై రోజులు వంద రోజులు సినిమాలు ఆడే పరిస్థితులు లేవు కాబట్టి మొదటి వారంలోనే ఆ వచ్చే కలెక్షన్స్ ఏవో రాబట్టి సేఫ్ అయిపోవాలనుకుంటున్నారు ప్రొడ్యూసర్లు, డిస్ట్రిబ్యూటర్లు. మొత్తం మీద ఈ సంక్రాంతికి బరిలోకి దిగుతున్న సినిమాలు చూస్తుంటే సీన్ చాలా ఆసక్తికరంగా అనిపిస్తుంది. మహేష్, వెంకటేష్, రవితేజ, నాగార్జున ఇలా స్టార్ హీరోల సినిమాలన్నీ ఒకదాంతో ఒకటి పోటీ పడుతున్నాయి. ఒకదాంతో ఒకటి పోటీ పడుతున్నాయనే కంటే ఎవరు పోటీ వాళ్ళది అనడమే కరెక్ట్ ఇక్కడ. మరి వీళ్ళందరి మధ్య చిన్న హీరో సినిమా అయినా మల్టీ లాంగ్వేజెస్లో పాన్ ఇండియా స్థాయి దాటిపోయి రిలీజ్ అవుతున్న హనుమాన్ సినిమా కూడా వైబ్రేషన్స్ క్రియేట్ చేస్తుంది. సో మొత్తం మీద ఈ సంక్రాంతి ఒక పెద్ద సినీ పండగ.
ఆడేమైనా కుర్రాడనుకుంటున్నాడా? కొంచెం తగ్గమాను.
వెళ్ళే ముందు చెప్పేళ్ళ వినలేదు అంటే భయం లేదు.
పవర్ సూట్లో ఉంటే సరిపోదు సిరి, నాలో ఉండాలి, నా నర నరాలో ప్రవహిస్తుండాలి. అలాంటి పవర్ ఎక్కడ ఉంది?
అమ్మో,
వీళ్ళందరినీ కంగారు పెట్టింది పత్తో ప్రాంతమో కాదు, దాన్ని పండించినవాడు.
సింపుల్గా ఒక్కో సినిమా గురించి చెప్పుకోవాలంటే ఎందుకో మహేష్ గుంటూరు కారం మీద చాలామంది కారాలు మిరియాలు నూరుతున్నట్టు కనిపిస్తుంది. ఇప్పటి వరకు డైరెక్టర్గా త్రివిక్రమ్కి ఉన్న ఇమేజ్కి భిన్నంగా ఈ సినిమా వస్తుందా, ఆ పాటలేంటి మాటలేంటంటూ విమర్శలు వినిపించే కానీ యాక్చువల్గా మాకు అనిపించేది ఏంటంటే కృష్ణ కూడా గతంలో ఇలాంటి పచ్చి మాస్ క్యారెక్టర్స్ కొన్ని చేశారు. ఫర్ ఎగ్జాంపుల్ కోడి రామకృష్ణ డైరెక్షన్లో చేసిన దొంగోడొచ్చాడు సినిమాలో అశ్లీలమైన డైలాగులు ఉన్నాయని చాలా గొడవలు అయ్యాయి.
నక్కలాంటి నువ్వు పోలీస్ కుక్కలా నా గురించి తెలుసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అయితే ఇప్పుడు ఏమంటావా? తేడా వస్తే తాట రేగిపోద్దంటాను. చెప్పానుగా, తాట రేగిపోద్ది.
అలాగే కిరాయి కోటిగాడి సినిమాలో పచ్చి రౌడీ క్యారెక్టర్లో అమనీయమ్మ అంటూ ఒక మేనరిజం డైలాగ్ కూడా పెట్టారు. అది కూడా అప్పట్లో విమర్శలకి గురైంది. కూడబలుక్కుని కన్నారేమో నీయమ్మ నాయమ్మ అనే పాట కూడా ఉంటుంది, దాని మీద కూడా చాలా విమర్శలు వచ్చాయి.
కానీ ఆ రెండు సినిమాలు కూడా సూపర్ హిట్ అయ్యాయి. మళ్ళీ అలాంటి ఫీల్ తెచ్చి అలాంటి హిట్ ఏదైనా కొట్టాలని వీళ్ళు భావిస్తున్నారా అనిపిస్తోంది.
ఏందట్టా చూస్తున్నా, బీడీ త్రీ డీలో కనపడుతుందా?
నేను క్లాస్ మాస్ మిక్సే కాదు పచ్చి మాస్ కూడా తీయగలను అని నిరూపించుకోవడానికి ట్రై చేయడం మంచిదే, కానీ హద్దులు దాటి ఉన్న ఇమేజ్ పోగొట్టుకోవడం మాత్రం కరెక్ట్ కాదు. అయితే కావాలని ఏదో దీని మీద నెగిటివ్ వేసినట్టు కాకుండా సినిమా వచ్చే వరకు ఆగి చూసి ఆ తర్వాత విమర్శిస్తే బాగుంటుందేమో అనిపిస్తోంది.
ఏందట్టా చూస్తున్నా, బీడీ త్రీ డీలో కనపడుతుందా?
ఇక వెంకటేష్ సైంధవ్, హింసాత్మకమైన హీరోల క్యారెక్టర్లకి సెన్సార్ వాళ్ళు సైంధవుల్లా అడ్డుపడతారు అనుకుంటే అలాంటిదేమీ లేకుండా వాళ్ళు గేట్లు తెరిచేశారు. డైలాగ్స్ విషయంలో సీనియర్స్ కూడా ఎలాంటి కట్టుబాట్లు పాటించడం లేదు. అదే హీరోయిజంగా మారుతుంది. లెక్క మారుద్రా నా కొడకల్లారా అన్నది పెద్ద గొప్ప తప్పు పట్టాల్సిన డైలాగ్ ఏం కాదు, కానీ ఆ రానా నాయుడులో దగ్గుబాటి వారు పలికించిన అశ్లీలమైన డైలాగులతో పోలిస్తే ఇదో పెద్ద లెక్కేం కాదు. ఏదేమైనా హీరోయిజానికి అర్థం మారిన ఈ రోజుల్లో మరి ఈ కొత్త తరం టేస్ట్ని కూడా క్యాప్చర్ చేయాలంటూ సీనియర్స్ భావించడం, లెక్క మార్చుకుని రెచ్చిపోవడం ప్రస్తుతం ట్రెండ్. చూద్దాం మరి సైంధవ్ ఎలా ఉంటుందో.
పెళ్ళే ముందు చెప్పేళ్ళ వినలేదు అంటే భయం లేదు. లెక్క మారుతురా నా కొడకల్లారా.
ఇక రవితేజ ఈగిల్ హిట్లు ఫ్లాప్లతో మోస్ట్ ఫ్లక్చుయేటింగ్ కెరీర్ అని ఎవరిదైనా చెప్పాలి అంటే ఈ మధ్యకాలంలో రవితేజ కెరీర్నే చెప్పాల్సి ఉంటుంది. రాజా the great తర్వాత టచ్ చేసి చూడు, నేల టికెట్టు, అమర్ అక్బర్ యాంథోనీ ఇలాంటి అట్టర్ ఫ్లాప్స్ తర్వాత డిస్కో రాజా ఏదో కాస్త ఓకే అనిపించుకుంది. తర్వాత క్రాక్ సూపర్ హిట్ అయింది. మళ్ళీ Khiladi average, Ramarao on duty utter flop, తర్వాత మళ్ళీ ధమాకా హిట్ అయింది. వాల్తేరు వీరయ్యలో రవితేజ సపోర్టింగ్ క్యారెక్టర్కి ఎక్కువ పేరు వచ్చింది. సరే అనుకుంటే Ravanasura utter flop, tiger Nageswararao అంతకంటే ఘోరం. ఇదిగో మళ్ళీ ఇప్పుడు ఈగిల్ తనకున్న మాస్ క్రేజ్తో మొదటి రోజు ఎలాగైనా థియేటర్స్కి జనాన్ని రప్పించగలిగే పవర్ ఉన్న రవితేజ మళ్ళీ ఈ సినిమాతో హిట్ ఇస్తే ఇంకా రెండు మూడు ఫ్లాప్లు వచ్చినా టాప్లోనే ఉంటాడు.
ఊపిరి ఆపుతాను, కాపలా అవుతాను.
ఇక నాగార్జున సోగ్గాడే చిన్నినాయన, బంగారు రాజు ఇలాంటి సినిమాలతో సంక్రాంతి మూడ్ని క్యాప్చర్ చేసి సక్సెస్ కొట్టిన నాగార్జున ఇప్పుడు మలయాళ రీమేక్తో మన ముందుకు వస్తున్నాడు. మరి వాసివాడి తస్సది అలాగే naa saami ranga కూడా పల్లెటూరి మనసుల్ని పట్టుకుంటుందేమో చూడాలి.
నిన్నే మామిడి తోటలో ఇరవై మందిని ఊతకొట్టుడు కొట్టేశాడు.
ఇక కొడితే కుంభస్థలాన్ని కొట్టాలి అన్నట్టు పొట్టేలు పర్వతాలని ఢీకొన్నట్టు యంగ్ హీరో తేజ మూవీ ఈ బిగ్ హీరోస్ సినిమాల మధ్యన రావడం ఒక విశేషం అని చెప్పుకోవాలి. ఎంతో హోప్ఫుల్గా ఉన్న ఈ సినిమా కూడా హిట్ అయ్యి ఈ పండగ సీజన్లో మరింత ఆనందం పంచాలని కోరుకుంటున్నాం.
పోలేరమ్మ మీదొట్టు, నా తమ్ముడు మీద సై పడితే ఒక్కొక్కడికి టెంకాయలు పగిలిపోతాయి.
ఈసారి పండక్కి నా సామి రంగా.
లెక్క మారుతురా నా కొడకల్లారా.
రావణగాడు.
వీళ్ళందర్నీ కంగారు పెట్టింది పత్తో ప్రాంతమో కాదు, దాన్ని పండించినవాడు. ఇంతమందిని భయపెట్టిన వాడి గురించి నాకు తెలియాలి.
అది తెలియాలంటే మార్గశిరం మధ్యరాత్రి ఆ ముండు మోతుబరి చేసిన మారణ హోమం వినాలి.
మరిన్ని మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. సోషల్ మీడియాలో మమ్మల్ని ఫాలో అవ్వండి.